హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం allam pachhadi ప్రిపేర్ చేస్తున్నామండి. అదేనండి, చాలామంది allam chutney అని కూడా అంటారు కదా. మనకి ఇడ్లీలోకైనా దోశల్లోకైనా వేడివేడి అన్నంలో కనుక వేసుకొని తింటే అసలు ఇంకా చెప్పే పనే లేదండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా నేను దీంట్లోకి చింతపండుని తొక్కలన్నీ తీసేసుకొని లోపల గింజలు ఈనెలు అన్నీ తీసేసి శుభ్రం చేసేసుకున్నానండి. ముందుగానే వాటిని చిన్న చిన్న బైట్స్ లాగా ప్రిపేర్ చేసేసుకొని కట్ చేసుకొని పక్కకు తీసేసుకుంటున్నాను అనమాట. దీంట్లోనికి మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. దీంట్లోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని టూ టూ టేబుల్ స్పూన్స్ చొప్పున మినప్పప్పును పచ్చిపప్పును వేసేసుకొని దోరగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వీటిని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనకి ఇవి పప్పులు దినుసులు అనేవి వేయటం వల్ల ఏమవుతుందంటే దాని యొక్క టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఎక్కువ పప్పు దినుసులు పట్టడం వల్ల అంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో అందుకని నేను ఎక్కువ వేసుకుంటున్నాను అనమాట. టూ టూ టేబుల్ స్పూన్స్ చొప్పున వేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. సో పర్ఫెక్ట్గా పప్పులన్నీ కూడా వేగేసినట్టు. ఇప్పుడు నేను దీంట్లోనికి తొడిమలు తీసి పక్కన పెట్టేసుకున్న ఒక పది ఎండుమిర్చిని వేసేసుకుంటున్నాను. దీన్ని కూడా మొత్తాన్ని ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయినాక మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఇంక ఇలా వదిలేసేద్దాం దీన్ని. ఓకే అండి, పూర్తిగా చల్లారిపోయింది కదా, మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చిన్న మిక్సీ జార్ ఒకటి తీసేసుకొని దీంట్లోనికి మనం వేయించి పక్కన పెట్టేసుకున్న పప్పు దినుసులను మొత్తాన్ని వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న అల్లాన్ని బెల్లాన్ని వేసుకోవాలన్నమాట. టూ టూ టేబుల్ స్పూన్స్ చొప్పున వేసుకోండి, మనకి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు అనేది మనకి రుచికి తగ్గట్టుగా వేసుకోండి, ఎందుకంటే చింతపండు కాబట్టి ఎక్కువ సాల్ట్ అనేది పడుతుందన్నమాట. సో ఈ విధంగా మొత్తాన్ని మనం చేసేసుకున్నాక పొడిలాగా మనం ఇందాక నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా దీంట్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమేనండి. దీన్ని ఒకసారి మొత్తాన్ని మనం చక్కగా స్మూత్ గ్రైండ్ పేస్ట్లా చేసేసుకోవాలి. ఎటువంటి ఈనెలు గింజలు ఏమీ లేకుండా ముందుగానే శుభ్రం చేసేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా స్మూత్గా వచ్చేస్తుంది అన్నమాట. గ్రైండ్ అనేది చక్కగా అవుతుందన్నమాట. దానివల్ల మిక్సీ జార్స్ కూడా ఏమవుతాయి, పాడవకుండా ఉంటాయి. సో ఈ విధంగా చేసేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే allam pachhadi అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. సో దీన్ని మనం ఎయిర్ కంటైనర్ డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసేసుకుంటే ఫ్రిడ్జ్లో ఒక త్రీ మంత్స్ పాటు స్టోర్ ఉంటుందన్నమాట. సో మీరు చూసేశారు కదా, మీరు ఎలా ఉందో మీకు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.